హాయ్ హలో ఫ్రెండ్స్, ఇగో నేను ఇవాళ మా ఇంట్లో పుదీనా దింపి పుదీనా టమాటా రెండు కలిపి పచ్చడి చేస్తాను. ఇగో చూడండి ఎట్లా దింపుతాను. ఎక్కువ కత్తెరతోటి మొత్తం ఇగో ఇట్లా కట్ చేసేస్తా. ఇంకా ఇట్లా కట్ చేసుకుంటా మొత్తం.
మమ్మీ చైతన్యం తెంపకపోయినా చైతన్య
మళ్ళీ మళ్ళీ వస్తుంది డాడీ ఇట్లా కట్ చేస్తే. ఇది వరకు మనం కట్ చేస్తారానే మళ్ళీ వస్తుంది.
ఏర్లు వీకాకు.
ఏర్లు కాదు, ఓన్లీ కట్ చేసి. ఇగో ఇట్లా ఎంత వెళ్ళిందో చూసిండ్లా. నాకు చెట్లు అంటే పిచ్చి, అస్సలే అంటే అస్సలు తెంపబుద్ధి కాదు నాకు. అయినా కానీ ఇంకా తప్పదు, ఎందుకంటే దీని మీద ఉంటే ఖరాబ్ అవుతుంది, పానం అంతా కొట్టుకుంటుంది. అదేదో ఇది ఒట్టిగానైనా పచ్చడి చేసి చూపించుతా, ఎందుకంటే ఇదే చాలా వెళ్ళేటట్టున్నది. వీలైతే ఇది ఒట్టిగానే పచ్చడి చేసి చూపించుతా. టమాటా అయ్యా ఏమయ్యా మస్తు అంటే మస్తు ఉంటుంది. పచ్చిమిర్చి చేసుకొని చేసుకోవాలి కానీ నేను చూపిస్తా కానీ మీకు ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా. మళ్ళీ చెట్టు మీద కాబట్టి హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది. మీరు కూడా పెంచుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇది నెల అయింది ఇంకా సంక్రాంతి అయిపోయినాక. ఎందుకు కదిలిస్తున్నావు అటు ఇటు? ఆమె సంక్రాంతి అయిపోయినాకనే కదా రా తీసుకువండి.
నాకెందుకు?
ఇగో ఇదంతా తెంపుతా చూడండి. ఇగో మొత్తం తెంపేసిన చూసిందా. ఇగో దీనడైంది ఈ గిన్నెడు మొత్తం అంటే మొత్తం తెంపేసిన. ఇగో నాకైతే అంత బాధ అనిపిస్తుంది ఇది తెంపే వరకు అయితే, నిజం చెప్తాను ప్రామిస్గా. అసలు నాకైతే అస్సలు అదైతే లేదు. ఇంకో ఇంకా కింద ఉన్నది, ఇంకో కింద మొలుస్తుంది. ఇంకా ఇప్పుడు ఇప్పుడే మొలుస్తుంది. అది ఎందుకు తీసుడు అనేసి తీయట్లేదు, కట్ చేయట్లేదు. కిందిదే ఎక్కువ కట్ చేస్తాను నేను, ఇదే ఎక్కువ కూరలలో కట్ చేసేస్తాను నేను ఎక్కువ. ఇది అస్సలు ముట్టుకోను. ఇంక ఇవాళ పచ్చడి చేయబుద్ధి అయింది అనేసి చేస్తాను. మళ్ళీ రేపైతే మేము ఉండట్లేదు, ఒక చిన్న ఫంక్షన్ ఉండి మేము వెళ్తున్నాము. మళ్ళీ పిల్లగాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, ఇవాళ చేసి పెట్టినామనుకో రేపు మార్నింగ్ లేసి వెళ్ళిపోవచ్చు. అందుకోసమనే ఇప్పుడు చేస్తున్నా. నేను ఎట్లా చేస్తాను అనేది మీకు చూపిస్తాను, మీరు రండి, ఓకేనా? ఓకే, ఇంకో ఇదంతా ఫస్ట్ ఇదంతా రుబ్బుతా, రుబ్బి ఈ ప్లేట్లు ఎత్తా మొత్తం. ఇగో గింత పుదీనా వెళ్ళింది, గింత అంతే అనిపించింది ఆ షర్ట్. ఇగో ఇది బయట కొంటే వంద రూపాయలు రెండు వందలు అడుగుతాడు వాడు, వంద రెండు వందలు కంపల్సరీ అడుగుతారు. అదేదో ఇంట్లో పెంచుకునేది ఉంటే ఇగో గింత ఆకత్తవి, రోజు నీళ్ళు పోయాలి, ప్రతిరోజు నీళ్ళు పోసంటే ఇగో గింత ఆకు. ఇదంతా ఇప్పుడు పచ్చడి నూరుతా నేను చూడండి. ఇక ఆకు చూస్తే మీకు ఎంతో అనిపించింది కదా, ఇక గంట చూసిందా చూసిందా ఇది? అగో నా కొడుకేమో మిర్చి తీస్తాండు. ఇగో నేను వేరేటోళ్ళ ఇంటికాడికి పోయి ఇగో పూలు కోసుకొచ్చుకున్నా. రేపు పెళ్ళి ఉన్నది వరంగల్లా, అందుకోసమనే పువ్వులు తీసుకొచ్చుకున్నా. ఇంకో మిర్చి తోడు మెల్లిస్తాండు, నేను చెప్తే ఎట్లా చేయన్న, ఓకేనా? చాలు డాడీ అవి మిర్చి అయిపోయినాయా?
అయిపోయినాయి ఎన్నున్నాయి? ఉమ్.
అయిపోతా పువ్వులలో పోయి. ఇగో చూసిందా, నేను ఇప్పుడు చేసుకుంటా మీకు చూపిస్తా. ఫస్ట్ ఇగ్గో ఇదంతా క్లీన్ కరో, క్లీన్ క్లీన్ క్లీన్. ఇల్లంతా ఎప్పటికీ నీట్గా ఉండాలి. ఇదంతా ఊడ్ చేసుకుందాము, సరేనా? నాకు మా ఫ్రిడ్జ్ తీసిండు చూసిండ్లా, ఫ్రిడ్జ్ తీసిండు మళ్ళీ పెట్టిండు. ఇక పచ్చని నొడతా చూడండి మీరైతే ఇప్పుడు. ఇగో ఆయిల్ పెట్టుకున్నా. ఫస్ట్ మనం ఇప్పుడు ఈ నూనెలో పల్లీలు వేయించుకొని పక్కకు పెట్టుకుందాం, సరేనా? పల్లీలు వేయించుకొని పక్కకు పెట్టుకుందాం. ఆయిల్లోనే వేయించుకుంటా, సూపర్ అంటే సూపర్ ఉంటాయి. సేమ్ నేను పుదీనా పచ్చడి ఎట్లా చేసినా మీరు ఎట్లా చేయండి పచ్చిమిర్చితోటి, హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది, సరేనా? నేను ఇప్పుడు చేస్తాను, మీరు చూడండి పుదీనా పచ్చడి. ఇప్పుడు పల్లీలు పల్లీలు వేయించుకుందాం మనం, ఎర్రగా వేయించుకోవాలి, చూపిస్తాను నేను మీకు. పల్లీలు మరి కొన్ని వేసుకోవాలి. ఆకు గంత ఆకుకు గిన్నె పచ్చిమిర్చికి, గిన్నె అంటే ఇన్ని అయ్యాను మరి, వామ్మో మా నోరు ఇంకా పోతుంది ఇంకా కారానికి. గిన్నె అయ్యాను. కొన్ని ప కొన్ని అంటే కొన్ని పల్లీలు అంతే వేయించుకుంటాను. ఇగో పల్లీలు అలా పోసిన చూడండి, చూసిందా? ఇగో నేను రేపు పెళ్ళికి పోతా అని చెప్పిన కదా, నాకు వీలైనంత వరకు రేపు ఆ పెళ్ళిని చూపిస్తాను, మీరేమనుకోకండి. రేపైతే కంపల్సరీ అంటే కంపల్సరీ ఆ పెళ్ళిని చూపెట్టడానికి ట్రై చేస్తాను, సరేనా? ఇంగో ఇగో ఇవి వచ్చేసి ఇవి గోలుతున్నాయి. ఇంకో మిర్చి ఇవి ఇవి చాలు వాటికి. ఇంకా చాలా అంటే చాలా పక్కకు పెట్టిన. ఇగో ఇంకా కొన్ని పక్కకు పెట్టిన చూసిన్లా, కొన్ని అంటే కొన్ని వేసుకుంటున్నా. ఎందుకు అంటే పుదీనా పచ్చళ్ళ కారం బాగా అయితే టేస్ట్ బాగుండదు. చాలా అంటే చాలా తక్కువ వేసుకోవాలి. మనం ఆకుకు పల్లీలకు ఎన్ని సరిపోతాయో అంతవరకే వేసుకోవాలి, సరేనా. ఇప్పుడు ఈ పల్లీలు ఉన్నాయి కదా, ఈ పల్లీలకు ఒక ఆరు ఏడు పట్టినాయి అనుకో పచ్చిమిర్చి, ఇంకా ఆరు ఏడుతోని ఆపాలి. ఇప్పుడు ఈ పుదీనాలకు ఇంకో పది పట్టినాయి అనుకోండి, ఆరు ఇవి పది పదహారు మిర్చి వేసుకుంటే చాలు. పొట్టు పొట్టు ఇంకా ఫుల్ కారం అంటే ఫుల్ కారం, ఫుల్ అంటే ఫుల్ టేస్టీ. ఇంకా నేను బోళ్ళన్నీ తోమేసుకున్నా. ఇంకా బట్టలు వేసుకోవాలి, బట్టలు మడత చేయాలి. ఎందుకు అంటే రేపు మళ్ళీ నాకు టైం ఉండదు, పొద్దున్నే లేవాలి, హడావిడిగా తలకు పోసుకోవాలి, నేను పూజ చేయాలి. ఫస్ట్ నాకు పూజ కావాలి ఇంట్లో, పూజ అయినాక పోవుడు కాబట్టి నా పూజ అయ్యే వరకే లేట్ అవుతుంది. ఎందుకంటే నేను మొన్న మీకు చూపెట్టిన, నేను ఎంత సేపు నాకు పూజ అవుతుందో నీకు మీకు తెలుసు, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇంకో మంచి గోల్ని తీసేస్తా, పచ్చిమిర్చి వేస్తా. ఇగో మిర్చి వేసిన చూసిన్లా, ఎర్ర గోళాలు, ఇవి కూడా ఎర్ర గోళాలు మిర్చి. అంతలోపు ఎల్లిపాయ పొట్టు తీసుకుందాం మనం. ఇగో ఎల్లిపాయలు ఒలిచిల్లు వేసుకున్నా నేను. ఇగో పచ్చిమిర్చి కూడా మంచిగా అంటే మంచిగా గోలినాయి, ఇవి కూడా తీసేసుకుందాం. తీసేసుకున్నాక పుదీనా ఒక ఐదారు సార్లు మంచిగా కడుక్కొని ఇందులో వేసుకొని మంచిగా గోలించుకున్నాక తర్వాత ఏం చేయాలో చూపిస్తా. ఇగో ఫస్ట్ అయితే ఇవి తీసేసుకుందాం మనం, ఓకేనా. ఎట్లా గోలినాయో చూసిందా, చాలా అంటే చాలా మంచిగా గోలినాయి. ఇగో పుదీనా కూడా వేసిన, ఇది కూడా ఎర్ర గోలాలే, సరేనా. గోల్డాక నేను మీకు చూపిస్తా. అవి సౌండ్ చూసింది ఎట్లా వస్తానిందో. ఇగో ఇట్లా గోలాలి మంచిగా చూసిండ్లా ఎంత ఉన్నది ఎంత అయిందో. ఇగో ఇగో పుదీనా తీసి పక్కకు పెట్టేసిన. ఇగో ఇగో ఇప్పుడు చింతపండు ఇగో ఇట్లా వేసుకుందాం. వేసుకొని వాటర్ పోసుకుందాం. అది మంచిగా ఉడకాలి. ఇందులో కొద్ది అంత అంటే కొద్ది అంత పసుపు వేసుకుందాం. నేను మీకు నిన్ననే చెప్పిన ఉసిరికాయ పచ్చళ్ళ ప్రతి ఒక్క పచ్చళ్ళ కొద్ది అంత అంటే కొద్దిగా నన్న పసుపు వేసుకోవాలి అని నేను మీకు నిన్ననే చెప్పిన కదా. ఇది ఇందులో కొద్ది అంత అంటే కొద్ది అంత లైట్గా అంటే లైట్గా పసుపు వేసుకుందాము. ఇప్పుడు నేను ఏమేం చేసానో చెప్తాను వాటికి, మీరు వినండి ఒక్కసారి నోట్ చేసుకోండి మళ్ళీ మీరు. ఇంకో నేను ఫస్ట్ వచ్చేసి పుదీనా అంతా రుబ్బేసిన. రుబ్బేసినాక ఇగో ఇలాంటి మూకుడు పెట్టేసిన. ఇలాంటి మూకుడు పెట్టేసి ఇందులో ఆయిల్ పోసి ఆయిల్లో ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి అది పచ్చి మన అది పల్లీలు వేయించిన, పల్లీలు వేయించినాక పచ్చిమిర్చి వేయించిన, పచ్చిమిర్చి వేయించినాక పుదీనా గోలిచిన, పుదీనా గోలిచినాక ఇందులో వచ్చేసి నేను ఎల్లిపాయలు వేసిన. ఒక్క నేను ఇందులో వచ్చేసి జీలకర్ర వేయాలి అంతే. ఒక్క జీలకర్ర వేసినాం అనుకో అన్నీ పడ్డట్టే. ఇంకా ఒక జీలకర్ర వేస్తాను నేను ఇంకంతే. జీలకర్ర వేసినాక ఇగో ఈ రసం ఏం చేయాలి తెలుసా, మిక్సీకి వేసుకుంటా, కొద్ది కొద్ది అంత రసం పోసుకుంటా మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా అంటే మెత్తగా అయిపోతుంది, పుదీనా పచ్చడి రెడీ అయిపోతుంది. ఇందులో ఒక్క జీలకర్ర వేసుకుందాం అంతే, ఇంకేం లేదు. ఇందులో వేసేది ఒక్క జీలకర్ర వేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఎండుమిరపకాయలతో చేసుకుంటే ఎట్లా చేయాలి అంటే, నేను అది మీ మీకు ఇంకొద్ది ఉన్నది పుదీనా అది పక్కకు పెట్టిన, మళ్ళీ ఒకసారి ఎండుమిరపకాయలతో చేసి చూపిస్తా. అది ఇంకా అంటే ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. ఓన్లీ పప్పులతోటే, అది మినప్పప్పు, శనగపప్పు, కందిపప్పు వాటితోటే చేస్తా. హైలైట్ అంటే హైలైట్ టేస్ట్ ఉంటుంది అది కూడా. ఇంకో ఇది మసులుతాను చూసిండ్లా, ఇంకో ఇట్లా మసలాలి, మంచిగా మసలాలి. ఇగో ఎంత దగ్గరికి వచ్చిందో చూసిండ్లా, అసలు చింతపండు అవపడుతుందా మీకు? ఇగో ఇగో గిట్లా మంచిగా ఉడకబెట్టుకోవాలి. పసుపు వేసిన ఇగో గిట్లా మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఏం చేద్దాం తెలుసా, ఇగో చక్కెర ఇంకా ఇంకా కొద్ది అంత వేస్తా, ఇంకా చాలు. ఇది ఉన్ను అది మొత్తం చల్లారాలి. ఇగో ఇది అది మొత్తం చల్లారాలి. చల్లారినాక మిక్సీకి వేసినాక చూపిస్తాను మీకు, సరేనా? ఇగో చక్కెర వేస్తే ఏంటిది అంటే మన కారం ఉన్నా చస్తుంది, పులుపు బాగున్నా కానీ ఏర్పడదు, ఎల్లిపాయల ఘాటు కూడా కొద్ది అంత ఏర్పడదు మనకు చక్కెర వేస్తే. మీ ఇష్టం అది, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేకపోతే మీ ఇష్టం. ఇంకా అది నేనైతే వేస్తా, లైట్గా వేస్తా, వేసి అయ్యనట్టుగా వేస్తా. ఇంకో మిక్సీకి వేసుకుంటాను ఇప్పుడే పుదీనా పచ్చడ. చూడండి నేను ఎట్లా వేస్తాను. ఇగో ఉప్పు సరిపడే అంత, మీ రుచికి సరిపడే అంత మీరు వేసుకోండి, నా రుచికి సరిపడే అంత నేను వేసుకుంటా. ఇగో ఇగో దీంట్లోకి సరిపోయే అంత, ఇగో దీంట్లోకి సరిపడే అంత, ఇగో దీంట్లోకి సరిపడే అంత ఇళ్ళనే ఉప్పు వేసుకుంటాను. మీ రుచికి సరిపడే అంత మీరు వేసుకోండి, నా రుచికి సరిపడే అంత నేను వేసుకుంటాను. ఇప్పుడు నేను వేసుకుంటాను, నేను మీకు చూపిస్తాను. ఇగో ఉప్పు వేసిన, జీలకర్ర వేసిన. ఇప్పుడు ఇది మిక్సీకి వేసేసుకుందాం మనం, సరేనా?
ఇదిగోండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. చూసిందా? నేను మళ్ళీ ఒకసారి చెప్తాను, మీరు వినండి నేను ఎట్లా చేసినో. నేను వచ్చేసి ఫస్ట్ వచ్చేసి పల్లీలు వేయించిన, పల్లీలు వేయించినాక అదే నూనెలో పచ్చిమిర్చి వేయించిన, అదే నూనెలో మళ్ళీ పుదీనా వేయించిన, మళ్ళీ అదే నూనెలో చింతపండు ఉడకబెట్టిన. చింతపండు ఉడకబెట్టేసి దీనికి సరిపడే అంత ఎల్లిపాయలు వేసుకున్న, దీనికి సరిపడే అంత దీనికి సరిపడే అంత జీలకర్ర వేసుకున్న, దీనికి సరిపడే అంత ఉప్పు వేసుకున్న, దీనికి సరిపడే అంత చక్కెర వేసుకున్న. ఇది వేసుకొని మంచిగా మిక్సీకి వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ పుదీనా పచ్చడి రెడీ. మీకు గనక నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అందరికీ షేర్ అయ్యేటట్టు చూడండి. నేను రోజు చెప్పే మాటే, నేనేం కొత్తగా చెప్పట్లేదు కదా. ప్రతి ఒక్కరికి కూడా షేర్ అయ్యేటట్టు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే మరి, బాయ్ బాయ్.